మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఎప్పటి నుంచి ఉన్నావు తాత టీడీపీలా?
పార్టీ పెట్టినప్పటి నుంచి నేను పార్టీలోనే ఉన్నాను.
పార్టీ పెట్టి ఎప్పటి నుంచి ఉన్నావా? ఆ!
83లో ఎన్టీ రామారావుకి చంద్రగిరిలో ఎస్కార్ట్గా ఉంటాము.
ఆ!
ప్రచారం చెడిపోతే ట్రాక్టర్ మీద పెంచి చేసి ఆయనకు మేము బందోబస్తున్నాం 83లో.
ఆ! ఆహా! 83లో.
83లో అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం పోరకలాడుతున్నాను.
ఆహా! ఆహా! సో
ఇప్పుడు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు 9/9/23 అరెస్ట్ చేశారో ఆ రోజు నుంచి నిరంతరాయంగా పోరాడుతున్నా.
ఆ! ఆ!
నిరంతరాయంగా నేను కూడా సబ్ జైలు కట్టుకొని జైల్లో ఉన్నా మా ఇంట్లో, మా విలేజ్లో.
ఆ! హ్మ్.
ఇదే సైకిల్కి 46 జెండాలు కట్టుకొని పోయినా 46 రోజు 46 జెండాలు ఈ సైకిల్ కట్టి నారవాళ్ళ తెచ్చిన.
46 జెండాలా? ఆ!
అంటే ఆయన 46 రోజు జైల్లో అట్లాంటంతా చేస్తున్నా.
ఆ!
మొన్న లోకేష్ దండం పెట్టేశాడు అగరాల్లో.
అవునా?
ఎవరు గెలుస్తారు తాత ఈసారి చంద్రగిరిలో?
నాని 100% ఏం భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మార్పు వచ్చేసింది ప్రజల్లో.
ఆ!
ప్రజల్లో మార్పు వచ్చేసింది కాబట్టి ఎవడూ ఆపలేడు. ఇంకా నేను సర్వే వాళ్ళు అడిగితే కూడా ఒకే చెప్తాను, నన్ను సర్వే వాళ్ళు సర్వే చేస్తారు.
ఆ! ఆ!
నాలాంటి వాడు బయటపడతారు, వైసీపీలో బయటపడే వాళ్ళు ఉన్నారు. మీడియేటర్లు అంతా ఇటు పట్టుకో ఉన్నారు.
ఆ!
మీడియేటర్లు 13వ తేదీ 7వ గంటకి ఇటు ఓపెన్ చేసినారంటే మొత్తం బట్టలు సర్కిల్ దగ్గర కొట్టినాయి.
మీలాంటి కార్యకర్తలే తాత పార్టీకి ఆస్తి.
అదే అంటే ఇప్పుడు నాకు అవసరం లేదు పార్టీ, మీలాంటి వాళ్ళ కోసం, పిల్లల కోసం పార్టీ కావాలా.
మళ్ళాంటోళ్ళు గట్టిగా నిలబడాలి పార్టీ కోసం. ఆ! హ్మ్.
నేను ఇప్పుడు గమ్మున ఇంట్లో పడుకున్నా ఏ నువ్వు పడుకోవడం అని అడిగేవాళ్ళు లేరు.
అవును.
కానీ ఇక్కడ నేను వచ్చితే జిల్లా 14 నియోజకవర్గాలు టచ్ అవుతాను. ఇప్పుడు మీరు ఎట్లా మాట్లాడుతున్నారు ఆ రోజు
ఆ!
ఊరికి 1 అవర్ ఇట్లా మళ్ళీ వేరే సార్.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.